ఈరోజు అభివృద్ధి గురించి మాట్లాడే ప్రతి మాట ఆలోచన చేయమని చెప్పి అడుగుతా ఉన్నా. మనల్ని ఎవరైతే క్రిటిసైజ్ చేస్తారో, మనల్ని ఎవరైతే అభివృద్ధి జరగడం లేదు అని చెప్పి అంటా ఉన్నారో వాళ్ళందరికీ కూడా సమాధానాలు చెప్పండి. గవర్నెన్స్లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతూ ఉంది. ఎక్కడా కూడా లంచాలు లేకుండా, వివక్ష లేకుండా. స్కూళ్ళ పరిస్థితులు ఒకసారి చూడు చూపి చూపించండి. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, మొట్టమొదటిసారిగా కాలేజీలు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారి ఈ రోజు స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం వస్తా ఉంది. నాడు నేడుతో పనులు జరుగుతూ ఉన్నాయి, ఐఎఫ్పి ప్యానల్స్ వస్తా ఉన్నాయి, ట్యాబ్స్ కనిపిస్తా ఉన్నాయి పిల్లల చేతుల్లో. కరికులంలో మార్పులు వచ్చాయి, విద్యా దీవెన వస్తా ఉంది, వసతి దీవెన వస్తా ఉంది, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈరోజు ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ప్రతి గ్రామంలోనూ కనిపిస్తా ఉంది. నాడు నేడుతో హాస్పిటల్స్ రూపురేఖలు మారుతా ఉన్నాయి. ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్ సెంట్రల్ గవర్నమెంట్ కన్నా బెటర్ గా పనిచేసే పరిస్థితి లేకపోతా ఉంది. కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఈరోజు వేగంగా పరుగులెడుతూ ఈరోజు కన్స్ట్రక్షన్ జరుగుతా ఉంది. అడగండి, ఎవరైనా అభివృద్ధి గురించి మాట్లాడితే ఇది అభివృద్ధి కాక మరి ఏమిటి అని చెప్పి కూడా గట్టిగా అడగండి.